Traffic. So this road safety program as you are conducting this January month.
A great day in the Surya Global School. In the history of Surya Global School, it is the one of the good day and great day. These a great personalities in front of us, and they came here to ఈ మంత్లీ వారోత్సవాల భాగంగా really they have given their valuable time, and they are all the team. When we go to the RTA office also, they are all busy with their own works, like I mean serving to the people. But here all the department, both departments including police department, traffic SI గారు మల్లేష్ గారు, అదేవిధంగా మనకి ఆర్టీఐ డిపార్ట్మెంట్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా రామారావు గారు, ప్రమీలా మేడం గారు, అభిలాష్ గారు, అదేవిధంగా రియాజ్ గారు, వీళ్ళందరూ రావడం అంటే ఇంత పెద్ద టీం రావడం అనేది really it's very great to give awareness. అంత ఈజీ కాదు. ఒకవేళ మనకి కావాలి వీళ్ళని కలవాలన్నా కానీ వాళ్ళందరూ కూడా ఒక్కొక్క వర్క్లో ఒక్కొక్క బిజీ ఉంటారు. అవన్నీ వదులుకొని ఇక్కడికి రావడం అనేది నిజంగా మన సూర్య స్కూల్ హిస్టరీలో ఇదొక గుడ్ డే ఉండిపోతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వాళ్ళందరూ కూడా regularly they are very busy. So really sir, we are very thank you for giving your valuable time and you made our children very good awareness. Thank you, thank you one and all sir.
Friend వాళ్ళ పేరెంట్స్, అతను చాలా జాగ్రత్తగా వెళ్తాడు, ఎప్పుడు యాక్సిడెంట్ హిస్టరీ లేదు. అయినా లోకల్లోనే హెల్మెట్ పెట్టుకోలేదు. ఆ రోజు యాక్సిడెంట్ అవ్వడం వల్ల హెడ్ ఇంజురీస్ అయ్యాయి, 1 మంత్ కోమాలో ఉన్నారు. తర్వాత సేవ్ అయ్యారు. కానీ వాళ్ళ ఫ్యామిలీ ఎప్పటికీ రిగ్రెట్ అవుతూ ఉంటుంది, ఆ యాక్సిడెంట్ జరగకపోతే బాగుండు అని. సో మీరు కూడా మీ పేరెంట్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, హెల్మెట్ పెట్టుకుంటున్నారా లేదా, సీట్ బెల్ట్ పెట్టుకుంటున్నారా. ఈ యాక్సిడెంట్స్ ఎప్పుడైతే మనం ప్రెడిక్ట్ చేయలేము, కానీ ఇలా హెల్మెట్ పెట్టుకోవడం వల్ల యాక్సిడెంట్ అవి ఇంటెన్సిటీ ఇంజురీస్ అనేవి తగ్గించవచ్చు. Thank you.
నా యొక్క నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కంగ్రాచులేషన్స్. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 340 ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన జగిత్యాల జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్లో భాగంగా మీ యొక్క స్కూల్ సూర్య గ్లోబల్ స్కూల్ ఎంపిక అవ్వడం జరిగింది. దాన్ని బట్టి మీ అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మోస్ట్లీ ఒక 1 మంత్లో మీకు ఒక ట్రాఫిక్ అవేర్నెస్ పార్క్ అనేది మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. జిల్లాలో అది మొట్టమొదటిది. సో మీరు దాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని మీరు మాత్రమే కాకుండా మిగతా స్కూల్ వాళ్ళు కూడా అందరు దాన్ని యూజ్ చేసుకొని ట్రాఫిక్ రూల్స్, ట్రాఫిక్ అవేర్నెస్ మీరు నేర్చుకుంటూ ఇతరులకు కూడా నేర్పిస్తారని అనుకుంటున్నాను. అందులో భాగంగానే ఇప్పుడు ఈరోజు road safety month every year జరుపుకుంటాము. ఈ ఇయర్ మనకు వచ్చేసి జనవరి 1 నుంచి జనవరి 31 వరకు జరుపుకుంటున్నాము. అందులో భాగంగానే ఇక్కడ ఈరోజు ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రోడ్ సేఫ్టీ అవేర్నెస్ అని అంటే మనం రోడ్పై వెళ్ళేటప్పుడు రకరకాల సైన్స్ అలాగే సిగ్నల్స్ కనిపిస్తూ ఉంటాయి. School zones, police station zones, speed limits ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. దాంట్లో మనకు ముఖ్యంగా చూసుకుంటే 3 టైప్స్ ఉంటాయి ట్రాఫిక్ సైన్స్. మీరు పోస్టర్లో చూడొచ్చు. ఇక్కడ circular shape, triangle shape, rectangle షేప్లో ఉంటాయి. మూడింటికి డిఫరెన్స్ ఉంటుంది. సర్క్యులర్లో ఉన్నవి మనం కంపల్సరీ ఫాలో అవ్వాల్సినవి, కంపల్సరీ చెయ్యాలి, చెయ్యకూడనివి. స్పీడ్ లిమిట్ కంపల్సరీ మనం ఫాలో అవ్వాలి. నో పెడెస్ట్రియన్స్, పెడెస్ట్రియన్స్ అలో లేదు. సో సర్క్యులర్లో ఉన్నవి మ్యాండేటరీ అన్నమాట, కంపల్సరీ మనం ఫాలో అవ్వాలి. అలాగే ట్రయాంగిల్లో ఉన్నాయి కాషనరీ సైన్స్, మన సేఫ్టీ కోసం, డ్రైవర్ సేఫ్టీ కోసం మనల్ని కాషన్ చేస్తూ ఉంటాయి. అవన్నీ ట్రయాంగిల్ షేప్లో ఉంటాయి. రెక్టాంగిల్ షేప్లో బ్లూ కలర్లో ఉన్నవి ఇన్ఫర్మేటరీ సైన్స్, అవి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తాయి. పెట్రోల్ బంక్స్ గురించి కానీ హాస్పిటల్స్ అవన్నిటి గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాయి డ్రైవర్స్కి. సో మీరు రోడ్పై వెళ్ళేటప్పుడు మనకు కనిపించే ఈ ట్రాఫిక్ సైన్స్, ట్రాఫిక్ రూల్స్ మనం అన్నీ ఒబే చేసుకుంటూ వెళ్ళినట్లయితే రోడ్ యాక్సిడెంట్స్ అనేటివి 90%, 99% మనము వాటిని రెడ్యూస్ చేయొచ్చు. జస్ట్ because మనం రూల్స్ ఫాలో మనకు అన్నీ తెలుసు. ఓవర్ స్పీడ్ వలన ఇప్పుడు ఈరోజు జరిగే యాక్సిడెంట్స్లో 100%లో 70 to 80% best only over speed is the main reason. దానివల్ల 80% యాక్సిడెంట్స్ ఓవర్ స్పీడ్ వల్లనే అవుతున్నవి. అలాగే ముఖ్యంగా టూ వీలర్స్లో మళ్ళీ హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల, వితౌట్ హెల్మెట్ వల్ల టూ వీలర్స్లో ఎక్కువ జరుగుతుంది, అందులో మళ్ళీ ఓవర్ స్పీడింగ్ వల్ల. సో ఇవన్నీ ఫాలో అవుతే మనం రోడ్ యాక్సిడెంట్స్ అనేవి తగ్గియవచ్చు, బట్ మనం ఫాలో అవ్వట్లేదు. సో కంపల్సరీ మన రోడ్పై వెళ్ళేటప్పుడు స్పీడ్ లిమిట్స్ కనిపిస్తాయి, మిగతా సిగ్నల్స్ కనిపిస్తాయి, మిగతా సైన్స్ అన్నీ కనిపిస్తాయి. అవన్నిటిని మనం ఫాలో అవుతూ వెళ్తూ ఉంటే కంపల్సరీ మనం ఈ యాక్సిడెంట్స్ అనేవి తగ్గియవచ్చు. అలాగే రోడ్పై వెళ్ళేటప్పుడు ఆఫీసర్స్, ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్స్ కూడా వెహికల్ ఆపినప్పుడు కానీ, ఇంకా వాళ్ళు వెహికల్ ఆపినప్పుడు చెక్ చేసేటప్పుడు వాళ్ళకి సహకరించిన ముఖ్యంగా school bus drivers, school.
Driving చేయడం అనేది చట్టరీత్యా నేరం, నాకు తెలుసా మీకు? అవునా? మరి దానివల్ల మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారా ఎదుర్కోరా? ఎస్ కదా? మరి ఎందుకు డ్రైవింగ్ చేయకూడదు? ఓకేనా? మీరు డ్రైవింగ్ చేయడం వల్ల అది మీకు ఇబ్బంది, మీ ముందు వెహికల్స్ నడిపే వాళ్ళకు ఈ వల్ల కూడా ఇతరులు ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అవునా? మీకు సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత, 18 ఇయర్స్ నిండిన తర్వాత అప్పుడు మీరు దర్జాగా సార్ దగ్గరికి వెళ్ళి, మన ఆర్టీఓ సార్ దగ్గరికి వెళ్ళి, ఏవీఏ గారి దగ్గరికి, ఎంవీఏ దగ్గరికి వెళ్ళి మీకు టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత మీరు ఓకే అయితే అప్పుడు మీకు డ్రైవింగ్ సార్ వాళ్ళు ఇష్యూ చేయడం జరుగుతుంది. ఇష్యూ చేసిన తర్వాత మీరు ట్రాఫిక్ రూల్స్ అనేది పాటిస్తూ మీరు డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అప్పటి వరకు చేస్తారా డ్రైవింగ్? కానీ ట్రాఫిక్ నియమాలు అనేది తెలుసుకోవడం మీ బాధ్యతనా కాదా?
అవునా? Already third class, fourth class ఆ టైంలోనే ట్రాఫిక్ గురించి, రోడ్ సేఫ్టీ గురించి లెసన్స్ ఉంటా ఉంటాయి. అంటే మేము చదువుకున్నప్పుడు అయితే ఉంటుండే ఈ green light, red light, yellow light ఇట్లా ఉంటుండే, మేము చదివినాం. మరి మీకు ఉన్నాయి ఇప్పుడు ఆ సిలబస్లా? మరి మీకు వాటిపైన అవేర్నెస్ ఉందా? ఉందా లేదా? లేదా? తెలుసుకోవడం మీ బాధ్యతనా కాదా? మీ బాధ్యతనా? Is it your duty or not? Yes, very good. అది మన బాధ్యత, ఓకేనా? ట్రాఫిక్ రూల్స్ అనేది కంపల్సరీ తెలుసుకోవాల్సిన బాధ్యత. ఇప్పుడు మీ స్కూల్ ముందు బేసిక్ అంటే బేసిక్ పాయింట్ చెప్తా. మీ స్కూల్ ముందు ఒక రోడ్ ఉంది, NH, national highway. ఈ స్కూల్ పైన అంటే మనం సాధారణంగా మన స్కూల్కి వెళ్తూ ఉంటాం, అంటే నడుచుకుంటా కానీ, పెడెస్ట్రియన్స్ కానీ, బైసికల్ పై కానీ, మీ ఫాదర్ స్కూల్కి తీసుకురావడానికి కానీ ఇట్లా తీసుకొస్తా ఉంటే సాధారణంగా మీరు రోడ్డు దాటాలంటే ఎలా దాటాలి? Very good answer. ఇక్కడ నుంచి వచ్చింది, లెఫ్ట్ సైడ్ నుంచి. వీళ్ళు బాగా ఫాస్ట్ ఉన్నారు, యాక్టివ్ ఉన్నారు చిన్న అబ్బాయిలు, చిన్నపిల్లలు. జీబ్రా క్రాసింగ్ దాటాలి. జీబ్రా క్రాసింగ్ చూసిరా మీరు? Very nice answer. ఇక్కడ చూసిరు ఆల్రెడీ మన సార్ వాళ్ళు, మీరే నా డిస్ప్లే చేసింది ఇక్కడ. గుడ్, బాగుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేను ఇక్కడ ఇంత బాగా చేసారు అని చెప్పేసి. నైస్, బాగా చేశారు. I appreciate you. Zebra crossing అనేది ఎవరి కోసం? వాళ్ళకు డ్రైవింగ్ వచ్చు, దాదాపు ఒక 50% మందికి వచ్చు, కానీ చెప్పట్లేదు. అవునా? Is it true or not? అవునా? మరి డ్రైవింగ్ చేయొచ్చా మీరు? ఎందుకు మరి ఎందుకు చేస్తారు? మరి డ్రైవింగ్ చేయరాదు కూడా మీరు ఎందుకు చేస్తారు? డ్రైవింగ్ చేయాలంటే అంతే ఆ సర్టెన్ ఒక ఏజ్ ఉంటుంది తెలుసా మీకు? అది ఏందా ఏజ్ ఏందా? 18 years or more than. అవునా? మరి మీకు 18 లేవు కదా, ఎందుకు డ్రైవ్ చేస్తారు? మీరు ఏం చేస్తారు? డ్రైవింగ్ చేయడం అనేది చట్టరీత్యా నేరం కాదు, తెలుసా మీకు? అవునా? మరి దానివల్ల మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారా ఎదుర్కోరా? ఎస్ కదా? మరి ఎందుకు డ్రైవింగ్ చేయకూడదు? ఓకేనా? మీరు డ్రైవింగ్ చేయడం వల్ల అది మీకు ఇబ్బంది, మీ ముందు వెహికల్స్ నడిపే వాళ్ళకు ఈ వల్ల కూడా ఇతరులు ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అవునా? మీకు సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత, 18 ఇయర్స్ నిండిన తర్వాత అప్పుడు మీరు దర్జాగా సార్ దగ్గరికి వెళ్ళి, మన ఆర్టీఓ సార్ దగ్గరికి వెళ్ళి, ఏవిఏ గారి దగ్గరికి, ఎంవీఆర్ దగ్గరికి వెళ్ళి మీకు టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత మీరు ఓకే అయితే అప్పుడు మీకు డ్రైవింగ్ సార్ వాళ్ళు ఇష్యూ చేయడం జరుగుతుంది. ఇష్యూ చేసిన తర్వాత మీరు ట్రాఫిక్ రూల్స్ అనేది పాటిస్తూ మీరు డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అప్పటి వరకు చేస్తారా డ్రైవింగ్? కానీ ట్రాఫిక్ నియమాలు అనేది తెలుసుకోవడం మీ బాధ్యతనా కాదా? అవునా? Already third class, fourth class ఆ టైంలోనే ట్రాఫిక్ గురించి, రోడ్ సేఫ్టీ గురించి లెసన్స్ ఉంటా ఉంటాయి. అంటే మేము చదువుకున్నప్పుడు అయితే ఉంటుండే ఈ green light, red light, yellow light ఇట్లా ఉంటుండే, మేము చదివినాం. మరి మీకు ఉన్నాయి ఇప్పుడు ఆ సిలబస్లా? మరి మీకు వాటిపైన అవేర్నెస్ ఉందా? ఉందా లేదా? లేదా? తెలుసుకోవడం మీ బాధ్యతనా కాదా? మీ బాధ్యతనా? Is it your duty or not?
Yes, very good. అది మన బాధ్యత, ఓకేనా? ట్రాఫిక్ రూల్స్ అనేది కంపల్సరీ తెలుసుకోవాల్సిన బాధ్యత. ఇప్పుడు మీ స్కూల్ ముందు బేసిక్ అంటే బేసిక్ పాయింట్ చెప్తా. మీ స్కూల్ ముందు ఒక రోడ్ ఉంది, NH, national highway. ఈ స్కూల్ పైన అంటే మనం సాధారణంగా మన స్కూల్కి వెళ్తూ ఉంటాం, అంటే నడుచుకుంటా కానీ పెడెస్ట్రియన్స్ కానీ బైసికల్ పై కానీ మీ ఫాదర్ స్కూల్కి తీసుకురావడానికి కానీ ఇట్లా తీసుకొస్తా ఉంటే సాధారణంగా మీరు రోడ్డు దాటాలంటే ఎలా దాటాలి? Very good answer. ఇక్కడ నుంచి వచ్చింది, లెఫ్ట్ సైడ్ నుంచి. వీళ్ళు బాగా ఫాస్ట్ ఉన్నారు, యాక్టివ్ ఉన్నారు, చిన్న అబ్బాయిలు, చిన్నపిల్లలు. జీబ్రా క్రాసింగ్ దాటాలి. జీబ్రా క్రాసింగ్ చూసిరా మీరు? Very nice answer. ఇక్కడ చూసిరు ఆల్రెడీ మన సార్ వాళ్ళు, మీరే నా డిస్ప్లే చేసింది ఇక్కడ. గుడ్, బాగుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేను ఇక్కడ ఇంత బాగా చేసారు అని చెప్పేసి. నైస్, బాగా చేశారు. I appreciate you. Zebra crossing అనేది ఎవరి కోసం?
హైదరాబాద్లో ఆ స్పోర్ట్స్ బైక్ మీద పోతే ఇసుక స్కిడ్ అయి పడిపోయాడు. హెల్మెట్ ఉంది కాబట్టి సేవ్ అయ్యిండు, హెల్మెట్ లేకపోతే చచ్చిపోతాడు ఆయన. హెల్మెట్ పడ్డా చచ్చిపోతాడు. అందుకనే హెల్మెట్ అనేదానికి అదే ఆయనదే ఎగ్జాంపుల్. హెల్మెట్ అనేది ఉండి చిన్న స్టాప్ ఉంటుంది ఇక్కడ కింద, స్టైల్గా ఇది విడిచి పెడతారు, అట్లా కాదు, విడిచి పెడితే అది ఊడిపోతుంది. ఆ చిన్న స్టాప్ని కంపల్సరీగా క్లిక్ చేయాలి, లోపల పెట్టేయాలి, పెట్టేస్తే ఫిక్స్ ఉంటుంది, ఫిక్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం ఒకవేళ ఇట్లా ఆసిలేట్ ఇర్రెగ్యులర్ ఆసిలేట్ అయినా కానీ బ్రెయిన్లో ఇట్లా డ్యామేజ్ అవుతుంది, మొత్తం సెల్స్ అన్ని కిందికి మీదకి అవుతాయి, అట్లయినా కానీ చాలా ప్రమాదం అవుతుంది. కాబట్టి అది ఉండడం వల్ల ఆసిలేట్ కాదు అన్నట్టు, ఈ మెడ అనేది ఆసిలేట్ కాదు, కరెక్ట్ ఫిక్స్ ఉంటుంది, దాని ఎటు ఆసిలేట్ కానీ ఇవ్వదు. కాబట్టి మీరు అందరూ ఏంటంటే మీ తల్లిదండ్రులకు చెప్పండి, నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. చిన్న చిన్న మనం ఇప్పుడు చిన్న ఒక హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మనం సేఫ్ ఉంటాం. ఇంకోటి కొందరు ఆయన జీవితకాలం మొత్తం హెల్మెట్ పెట్టుకున్నాడు. ఒక ఆయన చికెన్ సెంటర్కి పోదాం కదా, చికెన్ తీసుకొద్దాం కదా, ఎందుకు ఇక్కడే కదా లోకల్ మార్కెట్లో కదా ఏముంది లేకపోయిండు, వీడు బాగానే పోయిండు, ఇంకోటి వచ్చి కొట్టిండు, కథం చచ్చిపోయిండు, పడి కింద పడ్డాడు, మెటల్ మీద పడ్డాడు, మెటల్ ఇంజూరీ బెడ్ ఇంజూరీ చనిపోయాడు. అంటే చిన్న ఏమరపాటు మనం ఎప్పుడైతే అజాగ్రత్తగా ఉంటామో అప్పుడే మనకు ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. కాబట్టి మీరు అందరు మీ ఫాదర్ కానీ బ్రదర్స్ కానీ అందరికీ చెప్పండి. మీరు కూడా సీట్ బెల్ట్లో మీరు కార్లో ఉన్నప్పుడు మీ ఫాదర్ వాళ్ళతో ఎవరితో మాట్లాడకండి, డిస్ట్రాక్ట్ అవుతారు. నడిపేటప్పుడు కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఎందుకంటే రోడ్డు మీద మనం పోతున్నామంటే చాలా అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన ఫీల్డ్ ఏంటంటే డ్రైవర్ ఫీల్డ్. ఆ డ్రైవ్ చేసేటప్పుడు అంత అప్రమత్తం అందరూ చూస్తూ ఉండాలి, డిఫెన్సివ్ డ్రైవింగ్ చేయాలి, ఎదుటోని డ్రైవింగ్ కూడా మనమే చేయాలి. వాడు ఇర్రెగ్యులర్గా వచ్చినా కానీ ఏదైనా పొరపాటు వాడు చేసినా మనం చేసిన డ్యామేజ్ మనకైతుంది. కాబట్టి వాడిని కూడా మనం వాడు ఎటు వస్తున్నాడు, ఎటు పోతున్నాడు, ఆ సైడ్ నుంచి వస్తున్నా, ఆ గల్లీ రోడ్లోకి వెళ్ళి మెయిన్ రోడ్కి వస్తున్నాడు, ఎట్లా వస్తున్నాడు, ఏ స్పీడ్లో వస్తున్నాడు, ఇవన్నీ ఎవ్రీథింగ్ మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి డ్రైవర్ అంటే. కాబట్టి మనం ఆయన డిస్ట్రాక్ట్ చేయొద్దు. ఫాదర్ అది నాన్న ఇది కావాలి అది కావాలి అడిగి అట్లా డిస్టర్బ్ చేయొద్దు. జాగ్రత్తగా ఉండాలి. మీరు కూడా కంపల్సరీగా కార్లో కూర్చుంటే కంపల్సరీగా సీట్ బెల్ట్ పెట్టుకోండి. అలాగే మీరు ఇన్సిస్ట్ చేయండి. ఎందుకంటే పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కప్పటం మెరగని కరుణామయులే అంటారు. మీరు చెప్తే ఏ తల్లిదండ్రులైనా వింటారు. పిల్లలు మీరు చెప్పినప్పుడు వినని తల్లిదండ్రులు ప్రపంచంలో ఎవరు ఉండరు. కాబట్టి మీ బాధ్యతగా మీ ఫాదర్ అనేటనే మీకు ఇంపార్టెంట్. మీ లైఫ్లో తనకి చాలా మేజర్ రోల్ కాబట్టి అతని గురించి మీరు ఆలోచించాలి. ఏదో లైట్ తీసుకొని మనం చిన్న యాక్సిడెంట్ అంటేనే చిన్న పొరపాటుతోని చిన్న ఏ పొరపాటుతో జరిగే ఈవెంట్ అది. కాబట్టి దాన్ని మీరు ఖచ్చితంగా మీరు అన్ని మీరు నేర్చుకుంటారు కాబట్టి సార్ కూడా బాగా చెప్తున్నారు. మీకు ఖచ్చితంగా మీ ఫాదర్ వాళ్ళకు హెల్మెట్ పెట్టుకోమని చెప్పండి, మీ బ్రదర్ కూడా హెల్మెట్ పెట్టుకోమని చెప్పండి. హెల్మెట్ అనేది మీకు సేఫ్గా ఉంటుంది. కాలుకు రెక్కలకు ఏమైనా అయినా కానీ ఇరిగిపోయినా మనం ఒక నెల రోజులలో 15 రోజులలో మనం మళ్ళీ రికవర్ అవుతాం. కానీ హెడ్కి ఏమైనా అయిందంటే మనం ఉన్న బ్రతుకున్న శవాలం అయిపోతాం, ఆడేం పనికి రాకుండా పోతాడు. మన దేశంలో మొత్తం అంత క్రీమ్స్ ఆఫ్ the societies 15 నుంచి ఈ 30 సంవత్సరాల లోపల పిల్లలు చాలామంది యాక్సిడెంట్ గురవుతున్నారు. మేము కూడా చాలా యాక్సిడెంట్ చూస్తూ ఉంటాం. చిన్న పిల్లలు చనిపోతూ ఉంటారు. 25 సంవత్సరాలు 30 సంవత్సరాల లోపల పిల్లలందరూ చాలామంది చనిపోతున్నారు. లేకపోతే హెడ్ ఇంజూర్డ్ అయ్యి వాళ్ళు అచేతనంగా ఇంట్లో పడి ఉంటున్నారు, ఎవరికి పనికి రాకుండా. కాబట్టి ఈ దేశానికి క్రీమ్ అయిన మీరు మీ లోపల ఎవరు ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఈ దేశానికి సైంటిస్టులు కావచ్చు. ఈ సైంటిస్టులు ఐఏఎస్ ఆఫీసర్ మంచి క్రీమును మన సొసైటీ కోల్పోతుంది. ఇది భూకంపానికన్నా మిగతా ఉగ్రవాదానికన్నా కూడా ప్రమాదకరంగా మారిపోయింది. విపరీతమైన యాక్సిడెంట్లతో విపరీతమైన మంది చనిపోతున్నారు. మనకు టెర్రరిజం కన్నా కూడా ఇది ఎక్కువైపోతుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఈ మోటార్ సైకిల్స్ కానీ వెహికల్స్ కానీ అడ్వాన్స్ వస్తున్నాయి, కానీ దానికి తగ్గట్టుగా మన రోడ్స్ లేవు. మన అందరం ఏంటంటే ఆ బండ్లను తీసుకొని వస్తున్నాము, కానీ ఆ బండ్లకు తగ్గట్టు ఇక్కడ ఎన్విరాన్మెంట్ కానీ ఇక్కడ రోడ్స్ కానీ లేవు. కాబట్టి అది మనకి ఇక్కడ సూట్ కాదు. అది ఎవరు చూసుకోకుండా అంత పెద్ద బైక్ 350 cc అవి పట్టుకొని వస్తున్నాం కదా, స్పీడ్లో పోదామని పోతున్నాం. ఆ స్పీడ్ అనేది చిన్న చిన్న.
మరియు ఉపాధ్యాయులకు, విద్యార్థులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా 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 నేను గ్రేట్ఫుల్గా ఆల్ అందరికీ కూడా thanks చెప్తున్నాను. ఇంతమంది వేదిక మీదకి రావడం, సమయోజులందరూ కూడా నిజంగా రావడం మన పాఠశాల అంటే మా పిల్లలు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి మెసేజ్ ఇచ్చినటువంటి వక్తలు, తర్వాత వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఏదైతే ఉందో పిల్లలకు చాలా ఉన్నతంగా లాభం జరిగే విధంగా ఉంటుంది. ప్రతి పిల్లలు వాళ్ళు చెప్పిన మెసేజ్ ఏంటంటే, దయచేసి ఇదివరకు కూడా మేము చెప్తుంటాం, మీ అందరికీ తెలుసు, జీవితం చాలా చిన్నది, దాన్ని పోగొట్టుకునే విధంగా ఎవరు కూడా చూసుకోవద్దు. ఎగ్జాంపుల్ పెద్దలు చెప్పడం జరిగింది, వాళ్ళ ఫ్రెండ్స్ ఏమయ్యారు, పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, బయట ప్రపంచం ఏమింది, తాగి నడిపితే ఏ విధంగా నడుస్తారు, సెల్ ఫోన్తో ఏ విధంగా నడుస్తారు, కార్ డ్రైవింగ్ చేసినప్పుడు ఎలా ఏ విధంగా ఉండాలి, సీట్ బెల్ట్ ఏ విధంగా పెట్టుకోవాలని చాలా చక్కగా స్పష్టంగా సుస్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలో రోడ్డు భద్రత మాసోత్సవాల, జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల భాగంగా మీకు చెప్పడం జరిగింది. మన యొక్క కర్తవ్యం, మన యొక్క లక్ష్యం ఏంటంటే, మనం మన ఇంటికి వెళ్ళి మన అమ్మగారికి, నాన్నగారికి, వీలైతే మన చుట్టూ బంధువులు ఉన్నటువంటి మామయ్యలకు కానీ ఎవరైతే డ్రైవింగ్ చేస్తారో, ఎవరైతే ఖాళీ కింద పోయే వారికి కూడా యాక్సిడెంట్లు అవుతాయి. ఖచ్చితంగా మనం చేయాల్సింది ఒకటే, ఇంటికి అయినాక ఇవాళ మేము చూసినటువంటి ప్రోగ్రామ్ ఏదైతుందో సుస్పష్టంగా సువివరంగా మా మాస్టర్లు వచ్చారు, ఆఫీసర్స్ వచ్చారు, సుస్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ మీ ఇంటికి పోయిన తర్వాత మీ అమ్మ నాన్నలతోని, మీ బంధువులతోని, మీ మామయ్యలతోని అందరితో ఒక ప్రతిజ్ఞ చేపియండి. మీ అమ్మ నాన్నలతో కానీ అందరితో కానీ రోడ్డు మీద నడిచినప్పుడు ట్రాఫిక్ రూల్స్ విరుద్ధంగా మేము నడవము. ఈ రోజు నుండి స్పష్టంగా ట్రాఫిక్ రూల్స్ అనుసరించే మేము నడుస్తాము. రోడ్డు దాటేటప్పుడు కూడా జీబ్రా క్రాసింగ్ ఏదైతుందో అన్ని విధాలు కూడా ఖచ్చితంగా నడుస్తాము. ఎలాంటి ఈ రోజు నుండి డ్రంక్ అండ్ డ్రైవ్ ఏదైతుందో తాగి బండి నడపమని కూడా ప్రామిస్ చేయించుకోండి. వాళ్ళు బాగుంటేనే మనమందరం బాగుంటాం. కాబట్టి మన అమ్మ నాన్న శ్రేయస్సు కొరకు, మన బంధువుల శ్రేయస్సు కొరకు ఖచ్చితంగా మీరు ప్రామిస్ చేయించుకుంటారని నమ్ముతూ ఈ రోజు నుండి అవన్నీ మీ ఇంట్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలని మనసా వాచా కోరుకుంటున్నాను.